లేదా దేవుడు తన ప్రజలను ఎలా పోషిస్తాడో కొన్ని మాటలను ఈ రాత్రికాల సమయంలో జ్ఞాపకం చేసుకుని ముందుకు సాగేటువంటి వారముగా ఉందాం. మొదటి మాటగా మనం చూడగలిగితే మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ముప్పై రెండవ వచనములో అక్కడ వ్రాయబడినటువంటి ఆ మాటను కానీ మనం జ్ఞాపకం చేసుకోగలిగితే, మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ముప్పై రెండవ వచనము నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఇవన్నీ మీకు కావలెనని మీ పరలోకపు తండ్రికి తెలియను. తన బిడలైనటువంటి వారిని ఏ రీతిగా పోషించాలో, ఏ రీతిగా సంరక్షించాలో, ఏ రీతిగా నిలవబెట్టాలో, ఏ రీతిగా నడిపించాలో పరమ తండ్రి అయినటువంటి మన దేవునికి లేదా పరలోక తండ్రి అయినటువంటి దేవునికి తన పిల్లలను ఏ రీతిగా నడిపించాలో ఆయన ఎరిగినటువంటి వాడుగా ఉన్నాడు. ఏ రీతిగా పోషించాలో, ఏ రీతిగా సంరక్షించాలో, ఏ రీతిగా సుఖజీవనము కొనసాగించేటువంటి వాడుగా ఉన్నాడో ఆయన ఎరిగినటువంటి వాడుగా ఉన్నాడు. మరి మనము ఆయన యందు నమ్మిక కలిగినటువంటి వారముగాను, భయభక్తులు కలిగినటువంటి వారముగాను, స్థిరమైనటువంటి జీవన జీవిత యాత్రలో నీవు నేను ముందుకు సాగేటువంటి వారముగా ఉంటే ఆయన ఎలా పోషించాలో, ఆయన మన పట్ల ఎలా కృప చూపాలో ఆయన ఎరిగినటువంటి వాడుగా ఉన్నాడు. అందుకే అంటున్నాడు, దేవుని తన ప్రజలను ఎలా పోషిస్తాడంటే తన ఉచితమైనటువంటి కృప చూపించి ఆయన మనలను పోషించేటువంటి వారముగా ఉన్నాడు. అంత మాత్రమే కాకుండా ఇవన్నీ కూడా పరలోక తండ్రి ఎరుగును. కాబట్టి మీరు ఆయన రాజ్యమును ఆయన నీతిని మొదట వెదకండి. ఆయన యందు భయభక్తులు కలిగినటువంటి బిడలమైన మనం ఎలా ఉండాలంటే మొదట ఆయన రాజ్యము ఆయన నీతిని వెతికేటువంటి వారముగా ఉండాలి. లోకానుసారమైనటువంటి జీవితము కాదు కానీ, లోకానుసారమైనటువంటి ప్రయాస కాదు కానీ, ఆయన నీతిని ఆయన రాజ్యమును మనము కానీ వెతకగలిగితే, వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడును. వాటితో ఏ రీతిగా ఆయన పోషించాలో ఆయనే చూసేటువంటి వాడుగా ఉన్నాడు. రెండవ మాట చూడగలిగితే రాజుల రెండవ గ్రంథము రాజుల రెండవ గ్రంథము నాలుగవ అధ్యాయం రాజుల రెండవ గ్రంథము నాలుగవ అధ్యాయము మొదటి వచనము నుండి ఏడు వచనాల వరకు ఆ మాటలు మనము చదవగలిగితే అంటున్నాడు, అంతటా ప్రవక్తల శిష్యులలో ఒకని భార్య, నీ దాసుడైన నా పెనిమిటి చనిపోయెను, అతడు యెహోవాయందు భయభక్తులు గలవాడై ఉండెనని నీకు తెలియజేయున్నది. ఇప్పుడు అప్పులవాడు నా ఇద్దరి కుమారులు తమకు దాసులుగా ఉంచుటకై వారిని పట్టుకొని పట్టుకొని పోవుటకు వచ్చి ఉన్నాడని ఎలీషాకు మొరపెట్టగా, ఎలీషా, నా వలన నీకేమి కావలెను? నీ ఇంటిలో ఏమి ఉన్నదో అది నాకు తెలియజెప్పమనెను. అందుకామె, నీ దాసురాలునైనా నా ఇంటిలో నూనె కుండ ఒకటి ఉన్నది, అది తప్ప మరి ఏమీ లేదని అతడు, నీవు బయటికి పోయి నీ ఇరుగు పొరుగు వారందరి యొద్ద దొరుకు
దొరకగలిగిన
దొరకగలిగిన వట్టి పాత్రలన్నిటియు
పాత్రలన్నిటినీ ఎరువు
వాళ్ళన్నింటినీ ఎరువు పుచ్చుకొనుము. అప్పుడు నీవు నీ ఇంటిలోనికి వచ్చి నీవును నీ కుమారులను లోపలి నుండి తలుపు మూసి ఆ పాత్రలన్నింటిలో నూనె పోసి నిండినని ఒక తట్టున ఉంచమని ఆమెతో సెలవీయగా, ఆమె అతని యొద్ద నుండి పోయి తనను తన కుమారులను ఆ లోపటి నుండి తలుపు మూసి కుమారులు తెచ్చిన పాత్రలో నూనె పోసెను. ఆ పాత్రలన్నీ నిండిన తరువాత ఇంకా పాత్రలు తెమ్మని ఆమె తన కుమారులతో చెప్పగా వాడు మరి ఏమీ లేవని చెప్పెను. అంతలో నూనె నిలిచిపోయెను. ఆమె దైవజనుడైనటువంటి అతని యొద్దకు వచ్చి సంగతి తెలియజెప్పగా అతడు, నీవు పోయి ఆ నూనెను అమ్మి నీ అప్పు తీర్చి మిగిలిన దానితో నీవు నీ పిల్లలను ఆ బ్రతుకుడని ఆమెతో చెప్పెను. చూడండి, ఎదవరాలు దైవ సేవకులతో మాట్లాడినటువంటి ఆ మాటలు కానీ మనము జ్ఞాపకం చేసుకోగలిగితే, ఇక్కడ దైవజనుడు దేవుని చిత్తానుసారమైనటువంటి మాటలు అందించినటువంటి వాడని, అమ్మా నీవును నీ కుమారులు ఊరిలోనికి వెళ్ళి అరువుగా కొన్ని పాత్రలను మీరు తెచ్చుకోండి, వాటిలో మీరు నూనెను నింపండి. అంటే యెహోవా వలన కలిగినటువంటి ఒక గొప్ప కార్యం ఎలీషా ద్వారా దేవుడు ఆ నూనె అమ్మటము ద్వారా తనకున్నటువంటి అప్పు మొత్తాన్ని తీర్చి మిగిలినటువంటి వాటిని వారు జీవించడానికి కూడా పనికి వచ్చే రీతిగా ఆశీర్వదించబడినదిగా చూస్తున్నాం. నీవు నేను దైవజనులను ఇంట చేర్చుకోగలుగుతున్నామా? దైవజనులకు ఆతిథ్యం ఇవ్వగలుగుతున్నామా? వారి మాటలను మనము శ్రద్ధగా నమ్మగలుగుతున్నామా? గ్రహించగలుగుతున్నామా?
ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో నిజముగా నీవు దేవునికి ఇచ్చేటువంటిది లేదా దేవుని సేవకుల ఎడల నీవు చూపించేటువంటి ఆ ప్రేమ నీ కుటుంబాన్ని వర్ధిల్లేలా చేస్తుంది. అదే ఎనిమిదో వచనంలో అంటున్నాడు, తరువాత ఒక దినమందు ఎలీషా సునేమి పట్టణమునకు పోగాచట గనురాలైన ఒక స్త్రీ భోజనమునకు రమ్మని అతన్ని బలవంతం చేసెను గనుక అతడు ఆ మార్గమున వచ్చినప్పుడల్లా ఆమె ఇంటి భోజనము చేయుచూ వచ్చెను. చూడండి, దైవజనుడు మన కుటుంబంలోనికి వస్తే ఆ కుటుంబమునకు దీవెన ఆశీర్వాదకరమని సునేమీరాలు సునేమి పట్టణంలో ఉన్నటువంటి ఒక గనురాలైనటువంటి స్త్రీ గ్రహించింది. నిజముగా దేవుని బిడలను చేర్చుకునుట అది మన కుటుంబానికి ఆశీర్వాదకరంగా ఉంటుంది. చూడండి, దేవుడు తన బిడల ద్వారా ఆ పేదరాలుని ఏ రీతిగా పోషించాడో, ఆ సునేమిరాలు ఏ విధంగా తృప్తిపరచబడినదో మనము లేఖనములోనే ఆ మాటలు చూస్తున్నటువంటి వారముగా ఉన్నాం. మూడవ మాట చూడగలిగితే రాజుల మొదటి గ్రంథము పదిహేడవ అధ్యాయము మూడవ వచనము నుండి మనం ఐదు వచనాలు జ్ఞాపకం చేసుకోగలుగుతుంటున్నాడు. చూడండి, రాజుల మొదటి గ్రంథము పదిహేడవ అధ్యాయము మూడవ వచనమును, నీవు ఇచ్చట నుండి తూర్పు వైన తూర్పు వైపునకు పోయి యొర్దానుకు ఎదురుగానున్న కెరీతు ఏటి దగ్గర దాగి ఉండము. ఆ ఏట నీరు నీవు త్రాగుదువు, ఆ ఏటి నీరు నీవు త్రాగుదువు. అతడికి నీకు ఆహారం తెచ్చునట్లు నేను కాకోలములను ఆజ్ఞాపించితినని అతనికి తెలియజేయగా అతడు పోయి యెహోవా సెలవు చొప్పున యొర్దానుకు ఎదురుగానున్న కెరీతు ఏటి దగ్గర నివాసము చేసెను. ఇక్కడ దేవుడు ఏలియాకు ఒక మనవి చేసినటువంటి వాడుగా ఉన్నాడు. ఇదిగో, ఎందుకు కెరీతు వాగు దగ్గరకి పొమ్మని ఏలియాకు దేవుడు సెలవిచ్చినటువంటి వాడుగా ఉన్నాడు. రాజు యొక్క మాటలు ధిక్కరించి అక్కడ తెలిపినటువంటి మాట మొదటి వచనంలో అంటున్నాడు చూడండి, ఎవరు ఏలియా, ఎందుకు ఆహాబునొద్దకు వచ్చాడు? అంతట గిలాదు కాపరస్తుడుకు సంబంధియగు తిష్బీయుడైనటువంటి ఏలియా ఆహాబునొద్దకు వచ్చి, ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సన్నిధిని నేను నిలువబడి ఉన్నాను, ఆయన జీవముతోడు నా మాట ప్రకారముగాక ఈ సంవత్సరములలో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించెను. ఒక రాజునొద్ద ఎదురుగా నిలబడి ఏలియా ఆహాబునొద్ద ఈ మాటలు చెప్పినప్పుడు అహాబు హృదయములో కోపాద్రేకుడైనటువంటి వాడుగా మనము గ్రహించేటువంటి వారముగా ఉండాలి. అప్పుడు జ్ఞానముతో దేవుడు సెలవిచ్చాడు, నువ్వు ఎదురుగా ఉండబాకు ఆహాబుకు, ఇదిగో తూర్పు వైపున ఏ వాగు అంటున్నాడు అక్కడ? తూర్పు వైపున ఉన్నటువంటి వాగు, కెరీతు వాగు దగ్గరకు వెళ్ళు, అక్కడ నీటిని నీవు త్రాగుటకు అనుకూలముగాను నిన్ను పోషించడానికి నేను కాకోలములు అంటే కాకులను ఏర్పాటు చేస్తున్నాను. చూడండి, ఇక్కడ మనం ఈ లోకంలో చూడగలిగితే కాకులు నీచమైనటువంటి పక్షులు. కాబట్టి చూడండి, దేవుడు తన బిడ్డలను ఏ విధంగా పోషించుతున్నాడో, ఏ విధంగా సంరక్షిస్తున్నాడంటే అది ఆయన చిత్తమై ఉన్నది. తను నమ్మినటువంటి బిడ్డలను ఎప్పుడు ఎన్నడూ కూడా ఆయన ఆకలి గొన్నించేటువంటి వాడుగా ఉండడు. యథార్థముగా నీవు నేను ఆయనను ఎరిగినటువంటి వారముగా ఉండాలి, ఆయనను గ్రహించేటువంటి వారముగా ఉండాలి. ఎప్పుడు గ్రహించగలమంటే ఆత్మీయ స్థితిలో ముందుకు నీవు నేను నడిపించబడేటువంటి వారముగా ఉండాలి. అట్టి ఆత్మీయమైనటువంటి విశ్వాసము కలిగి నీవు నేను ముందుకు సాగేటువంటి వారముగా ఉండాలి. అదే రాజుల మొదటి గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము నాలుగవ వచనములో అంటున్నాడు చూడండి. రాజుల మొదటి గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము నాలుగవ వచనంలో అంటున్నాడు చూడండి. యెజెబెలు యెహోవా ప్రవక్తలను నిర్మూలము చేయుచుండగా వారిని గుహలో యాభదేసి మందిగా నూరుగురు అని దాసి అన్నపానములిచ్చు వారిని పోషించెను. ఇక్కడ ఎందుకు యెజెబెలు యెహోవా ప్రవక్తలను నిర్మూలము చేయాలని ఆశ కలిగినటువంటిదిగా ఉన్నది? ఎందుకు ఆమెకు అటువంటి ఆలోచన వచ్చిందో మొదటి వచనం చూడండి. అనేక దినములైన తరువాత ఆ మూడవ సంవత్సరమందు యెహోవా వాక్కు ఏలియాకు ప్రత్యక్షమై, నేను భూమి మీద వర్షము కురిపించబోచున్నాను, నీ వెళ్ళి ఆహాబును దర్శించమని సెలవీయగా ఆహాబును దర్శించుటకు ఏలియా వెళ్ళిపోయెను. షోమ్రోన్లో ఘనమై ఘోరమైన క్షారము కలిగి ఉండగా అహాబు తన గృహ నిర్వాహకులకు ఓబద్యాను పిలిపించెను. ఈ ఓబద్యా యెహోవాయందు బహు భక్తి గలవాడై ఉండును. ఇక్కడ యెజెబెలు రాణి యెహోవా ప్రవక్తలను నిర్మూలము చేయాలనేటువంటి ఆలోచన యెహోవాయందు భయభక్తులు కలిగినటువంటి ఆయన ఆ సేవకుడైనటువంటి ఓబద్యా అది గ్రహించాడు. ఏ రీతిగా ఓబద్యా వారిని ఏ రీతిగా అంటే గుహలో యాభదేసి మందిని ఆ నూరుగురిని దాసి అన్నపానములిచ్చి వారిని పోషించాడు. దేవుడు వానితో ఓబద్యాతో మాట్లాడాడు. ఇదిగో నా ప్రవర్తనను యెజెబెలు రాణి ఘోరముగా హతమార్చుటకు లేదా నిర్మూలన చేయుటకు రకరకాల తంతులను పన్నుచు ఉన్నది. కాబట్టి ఓబద్యా, నీవు వారిని నిర్మూలము కాకుండా వారిని క్షేమకరంగా నీవు కాపాడేటువంటి వాడుగా ఉండాలి. ఆ బాధ్యత నేను నీకు అప్పగిస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. ఐదవ వచనం చూడండి. అహాబు దేశంలోని ఉదకదారులన్నిటినీ నదులన్నిటినీ చూడబోయి పశువులన్నిటినీ పోగొట్టుకొనకుండా గుర్రములను కంచరగాడులను ప్రాణములతో కాపాడుటకై మనకు గడ్డి దొరుకునేమో తెలుసుకునమని ఓబద్యాకు ఆజ్ఞ ఇచ్చెను. ఇక చూడండి, దేవుడు వారి బిడ్డలను ఏ విధంగా పోషించేటువంటి వాడుగా ఉన్నా అంటే అది ఆయన చిత్తమై ఉన్నది. ఆయన ఇష్టానుసారముగా తన బిడ్డలను ఆయన పోషించేటువంటి వాడుగా ఉన్నాడు. అదే మనము ఐదవ మాట చూడగలిగితే రెండవ సమూయేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయం, సమూయేలు రెండవ గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనములో రాయబడిన మాట చూడండి. అక్కడ అంటున్నాడు, అందుకు దావీదు, నీవు భయపడవద్దు, నీ తండ్రి అయినటువంటి యోనాతాను నిమిత్తము నిజముగా నేను నీకు ఉపకారము చూపి నీ పితరుడైన సౌలు మీద అంతము అంతయు నీకు మరలా ఇప్పించెదను, మరియు నీవు సదాకాలము నా బల్ల యొద్దనే భోజనము చేయుదువని సెలవిచ్చెను. దావీదు భయపడకంటున్నాడు. ఎందుకు దావీదు భయపడుతున్నా అంటే ఇక్కడ సౌలు దెబ్బకు దావీదు భయపడుతున్నటువంటి వాడుగా ఉన్నాడు. నీ తండ్రి అయినటువంటి యోనాతాను నిజముగా నేను నీకు ఉపకారం చూపి నీ పితరుడైనటువంటి సౌలు భూమి అంతయు నీకు మరలా ఇప్పి ఆక్రమించుకున్నటువంటి సౌలు మరలా భూమిని నేను ఇప్పించేదను. ఇది జీవము కలిగినటువంటి యెహోవా మీద భారముంచమని ఏమో చెప్తున్నాడు ఇక్కడ, దావీదుతో చెప్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. కాబట్టి నిజముగా ఆయనను నమ్మినటువంటి బిడలను ఆయన ఏదో ఒక రీతిగా ఆదుకొని ఆదరించేటువంటి వాడుగా ఉన్నాడు. ఆరవదిగా చూడగలిగితే కీర్తనల గ్రంథము నూట ఐదవ కీర్తన, కీర్తనల గ్రంథము నూట ఐదవ కీర్తన నలభైవ చరణములు అంటున్నాడు చూడండి. నూట ఐదవ కీర్తన నలభైవ చరణములో, వారు మనవి చేయగా ఆయన పురేళ్లను రప్పించెను, ఆకాశము నుండి ఆహారమును వారికి వారిని తృప్తిపరిచెను. పురేడు పిట్లలను మాంసము మన్నాను వారికి ఆహారం ఇచ్చాడు. ఎన్ని సంవత్సరాలు? నాలుగు వందల ముప్పై సంవత్సరాలు పోషించాడు దేవుడు ఇశ్రాయేలు ప్రజలు. వారు ఆజ్ఞ మీరారు.
వారు తిరుగుబాటు చేశారు, వారు దూషించారు. మోషేను కూడా వారు ఎదిరించినటువంటి వారుగా ఉన్నాడు. కానీ దేవుని బిడలైనటువంటి ఇశ్రాయేలును నాలుగు వందల ముప్పై సంవత్సరాల్లో పురేళ్ళ మాంసమును, పురేడి పిట్ల మాంసమును, మన్నాను సమృద్ధిగా ఆ జీవజలమును ఆయన అనుగ్రహించినటువంటి వాడుగా ఉన్నాడు. నిజముగా ఆయన యందు భయభక్తులు కలిగి జీవించగలిగితే ఆయన నిత్యము మనలను పోషించుటకు ఆయన వెనుకాడేటువంటి దేవుడు కాడు. ఆయన మన మానమాత్రుడు కాదు, కానీ దేవుని యొక్క ప్రియ కుమారుడైనటువంటి మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు తాను నమ్మినటువంటి బిడలను, తాను ఎరిగినటువంటి బిడలను, తన యందు భయభక్తులు కలిగినటువంటి బిడలను ఆయన క్షేమకరంగా పోషించేటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన నమ్మినటువంటి బిడలమైన మనము కూడా ఎన్నడూ కూడా మనము దిగులు చింతపడేటువంటి వారముగా ఉండవలసినటువంటి వారముగా లేం. ఎందుకంటే ఆయనే సంరక్షించేటువంటి వాడు, ఆయనే పోషించేటువంటి వాడు, ఆయనే జీవమిచ్చేటువంటి వాడుగా ఉన్నాడు. ఆ జీవము కలిగినటువంటి ఆ మాటలను మనము శ్రద్ధగా ఆలకించేటువంటి వారముగా ఉండాలి. శ్రద్ధ కలిగి ఆసక్తి కలిగినటువంటి వారముగా, ఆయన యందు భయభక్తులు కలిగి ఆ జీవార్థమైనటువంటి మాటలతో మనము నిత్యము పురికొల్పబడేటువంటి వారముగా ఉండాలి. ఏడవ మాట చూడగలిగితే అపోస్తులైనటువంటి పౌలు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము ముప్పై వచనములో ఉంటున్నాడు. చూడండి, అక్కడ రాయబడినటువంటి మాట. అపోస్తులైనటువంటి పౌలు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము ముప్పైవ వచనములో రాయబడిన మాట చూడండి. చూడండి, తన శరీరమును ద్వేషించిన వాడెవడనూ లేడు గాని ప్రతివాడు దానిని పోషించి సంరక్షించుకొనును. మనము క్రీస్తు శరీరమునకు అవయవములమై ఉన్నాము గనుక అలాగనే క్రీస్తు సంఘమును పోషించి సంరక్షించుచున్నాడు. ఆయన మనము అవయవములమై ఉన్నాము, మనము ఆయన అవయవములమై ఉన్నాము కాబట్టి మనమందరము ఆయన సంఘమై ఉన్నాం. క్రీస్తు సంఘమును పోషించి సంరక్షించేటువంటి బాధ్యత ఆయనే తీసుకున్నటువంటి వాడుగా ఉన్నాడు. ఆయనే దానిని ఘనపరిచేటువంటి వాడుగా ఉన్నాడు. ఆయనే దానిని సంరక్షించేటువంటి వాడుగా ఉన్నాడు.
సహోదరి సహోదరులారా, ఈ రాత్రికాల సమయంలో దేవుని యొక్క పరిశుద్ధ లేఖన గ్రంథంలో ఉన్నటువంటి ఆ శ్రేష్టమైనటువంటి ఆ మాటలు వింటున్నాము. కానీ నీ నా హృదయం ఎలా ఉన్నది? ఆయన వైపే మళ్లించబడినటువంటి హృదయము, ఆకర్షించబడేటువంటి హృదయముగా ఉన్నదా? ఈ రాత్రికాల సమయంలో పరిశీలించుకుందాం, పరీక్షించుకుందాం. పరీక్షించుకొని ముందుకు సాగేటువంటి వారముగా ఉండాలని ప్రభుపేట ఈ మాటలు తెలియపరుస్తున్నటువంటి వాడుగా ఉన్నాను. నిజముగా ఆయనను మనం వెంబడించగలిగితే ఆయన తన బిడ్డలను ఏ రీతిగా పోషించాలో పోషించేటువంటి వాడుగా ఉన్నాడు. పోషించబడుటకు నీ నా అర్హత ఎలా ఉన్నదో ఈ రాత్రికాల సమయంలో జ్ఞాపకం చేసుకుందాం. పోషించుటకు ఆయన సిద్ధముగా ఉన్నాడు, సంరక్షించుటకు ఆయన సిద్ధంగా ఉన్నాడు. క్షేమకరమైనటువంటి మార్గములో నిన్ను నడిపించుటకు ఆయన సిద్ధపాటు కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. అటు ఆత్మీయమైనటువంటి సిద్ధపాటు నీకు నాకున్నదా? పోషిస్తాడనేటువంటి నమ్మకం మన అప్పుల బాధ నుంచి, మన ఇరుకుల ఇబ్బందుల నుంచి క్షేమకరమైనటువంటి జీవితం ఆయన కలిగిస్తాడని నీవు ఆత్మీయంగా నమ్మగలుగుతున్నావా? సహోదరి సహోదరులారా, ఎంతకాలం రక్షించబడ్డామో కాదు, కానీ నీ ఆత్మీయ స్థితి ఎలా ఉన్నది? నీవు ఆత్మీయంగా నడిపించబడుతున్నావా? ఆయన కృపకు మనం ఎందుకు పాత్రము కాలేకపోతున్నామో ఈ రాత్రికాల సమయంలో ఒకసారి జ్ఞాపకం చేసుకొని ఆ వైపు మన అడుగులను మలిచేటువంటి వాడుగా ఉందాం. ఒకవేళ ఆలస్యమైతే, ప్రభు రాకడ ఆలస్యమైతే మరలా మనం చేరు పర్యంతరం వరకు ఇటు శుభప్రదమైనటువంటి నిరీక్షణ కలిగినటువంటి వారమై ఆయన రాకడ కొరకు మనము వేసి ఎదురు చూసేటువంటి అట్టి కృప మహదైశ్వర్యము దేవుడు మనకు అనుగ్రహించునుగాక. దేవుడి కొద్ది మాటలు తన విని.